హాయ్ గాయస్, ఈరోజు వీడియో ఏంటంటే మేమైతే ఎయిర్ ఫైబర్ వేయించుకున్నాం ఫ్రెండ్స్. ఎయిర్ ఫైబర్ ఎందుకు వేయించుకున్నాం ఏంటి అనే విషయాలు ఈ వీడియోలో మాట్లాడుకుందాం. యాక్చువల్లీ మాకైతే ఇంటర్నెట్ స్పీడ్ చాలా తక్కువ ఫ్రెండ్స్. యూట్యూబ్లో ఏదైనా వీడియో అప్లోడ్ చేయాలంటే మినిమం ఉండాల్సింది ఇంటర్నెట్. ఇంటర్నెట్ అనేది ఫుల్గా మనకు అప్లోడ్ స్పీడ్ మినిమం ఒక ఫార్టీ ఎంబీపీఎస్ ఉంటేనే కానీ ఏ వీడియో కూడా అప్లోడ్ చేయలేము. అది అందరికీ మీ అందరికీ తెలిసిన విషయమే. అందువల్ల ఫస్ట్ రీజన్ అయితే వేయించుకున్నాం. మాకు డౌన్లోడ్ స్పీడ్ కానీ అప్లోడ్ స్పీడ్ కానీ కిందకి వెళ్తే మాకు చూడండి ఆ కింద ఫ్లోర్ కిందనమాట మేము ఉంటాం. అందువల్ల మాకు ఎప్పటికప్పుడు ఇంటర్నెట్ అయితే పైన అయితే వస్తుంది కానీ కిందనైతే రావట్లేదు ఫ్రెండ్స్. అదొక రీజన్ అయితే మాకు పీసీ కూడా నెట్ లేకపోవడం వల్ల వర్క్ అవ్వట్లేదు, అసలు యూట్యూబ్ అనేది ఓపెన్ అవ్వట్లేదు. ఈ రీజన్స్ వల్ల నెట్ వేయించాం. ఫస్ట్ అయితే మొబైల్ హాట్స్పాట్ ద్వారా ఆన్ చేసేవాళ్ళం అన్నమాట పీసీని. తర్వాత తర్వాత పీసీ కొన్ని రోజులకి ఆ wifi అయితే కనెక్ట్ అవ్వకపోవడం ఇలాంటి ఇష్యూస్ అన్నీ వచ్చి, మీకు తెలుసు wifi డాంగిల్ అనేది ఎంత ఉంటుంది, మీకు చూపిస్తాను కిందకి చూపించి అప్పుడు వీడియో తీస్తాను. అయితే jio ఉంది, airtel ఉంది, బిఎస్ఎన్ఎల్ ఉంది. ఈ రెండాటిలో ఈ మూడాటిలోని ఈ airtel ఎందుకు వేయించాననే విషయం ఇప్పుడు మాట్లాడి చెప్పాలంటే, నేను అప్లోడ్ స్పీడింగ్ మేడ మీదకి వెళ్ళి చెక్ చేసాను గాయస్. jio ని చెక్ చేసాను, airtel లో చెక్ చేశాను. jio ఏంటంటే డౌన్లోడింగ్ స్పీడ్ అయితే చాలా బాగా వస్తుంది, సిక్స్టీ సెవెంటీ ఎంబీపీఎస్ వరకు బాగానే వస్తుంది. అదే అప్లోడింగ్ స్పీడ్ అయితే jio అయితే వన్ టూ అయితే వస్తుంది అనమాట. ఎంత మీదకి వచ్చినా సరే, ఇది రెండో ఫ్లోరు, రెండో ఫ్లోర్ మీదనున్నా సరే మాకేంటంటే వన్ ఎంబీ వన్ టూ అయితే అప్లోడింగ్ స్పీడ్ వస్తుంది. అది airtel అయితే దగ్గర దగ్గరగా అప్లోడింగ్ స్పీడు డౌన్లోడింగ్ స్పీడు ఒకే విధంగా ఉన్నట్టు వస్తుంది. మనకి ఏదైనా సరే ఒక యూట్యూబ్లో అప్లోడ్ చేయాల్సిన అవసరం వచ్చినప్పుడు మెయిన్ థింగ్ ఏంటంటే అప్లోడింగ్ స్పీడ్ మాత్రమే మనకు ఉపయోగపడుతుంది, డౌన్లోడింగ్ స్పీడ్ అనేది ఉపయోగపడదు. అంటే యూట్యూబ్లో డౌన్లోడింగ్ కన్నా అప్లోడింగ్ స్పీడ్ మినిమం స్పీడ్ అనేది ఉండాలి కాబట్టి నాకైతే jio లో అయితే అంటే అప్లోడింగ్ స్పీడ్ అయితే కనిపించలేదు ఈ మొబైల్ ద్వారా చెక్ చేసినప్పుడు. అదే డౌన్ డౌన్లోడింగ్ స్పీడ్ అయితే బాగానే వస్తుంది jio. అది airtel అయితే కన్సిస్టెంట్గా అటు ఫార్టీ ఎంబీపీఎస్ వస్తుంది, ఇటు ఫార్టీ ఎంబీపీఎస్ కూడా వస్తుంది. ఈ రీజన్ వల్ల నేను airtel అయితే తీసుకున్నాను.
అయితే చూడండి గాయస్, wifi rotor ఆన్లోనే ఉంచాను. ఇదిగోండి, ఇది wifi ప్లగ్ అనమాట. ఇది దీని స్విచ్ పెద్దదే వేసాను అనమాట. ఎప్పుడు ఇంక ఫెయిల్ అవ్వకుండా ట్వంటీ వేసాను. అయితే ఇంత అవసరం లేదు. ఇది పీస్. ఇది మీకు వీడియోస్ చూపిద్దాం అనుకున్నాను, కాకపోతే మీకు తెలిసింది కదా యూట్యూబ్లో వీడియోస్ అంటే ఏది పడితే అది పెట్టకూడదు, అందువల్ల యూట్యూబ్ ఆపకుండా ఉంచాను. మీకు చూ చెప్పాను కదండి, ఇదేనండి wifi డాంగిల్ అనమాట. ఇది ముందు నా సెల్కి పనిచేసేది, తర్వాత ఫెయిల్ అయిపోయింది, నా సెల్కి వర్క్ అవ్వట్లేదు. తర్వాత మా ఆవిడ సెల్కి పనిచేసింది, తర్వాత మా ఆవిడ సెల్ కూడా పనిచేయలేదు. అలాగే అప్లోడింగ్ స్పీడ్ కూడా ఏమి బాగాలేదు. ఇది వేసిన తర్వాత అయితే బాగా బెటర్గానే బాగా పనిచేసింది. మరిన్ని విషయాలు మాట్లాడుకుందాం గైస్. ఈ ఇది నేను ఎలా చేస్తానన్న విషయం కూడా మీకు ఈ విషయం చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే మనం సిమ్ ఎక్కడ పడితే అక్కడ దొరికితే ఏ ఆధార్ కార్డు లేదా తమ్నేల్ తంబు పెట్టేస్తే సిమ్ ఇచ్చేసినట్టు ఈజీగా అయితే మీకైతే రాదు. నేను ఏంటంటే నేను చేసిన కొన్ని కొన్ని మిస్టేక్స్ కూడా చెప్తాను. మనం మనకు అనకాపల్లి దగ్గర ఉందని నేనేంటంటే ముందు అనకాపల్లి మాకు దగ్గర కదా అని చెప్పి అక్కడ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి బుక్ చేశాను. అయితే అక్కడ ఇష్యూ ఏంటంటే ఇది మా పరిధి కాదు, అంటే ఇది మా లోక లొకేషన్కి సంబంధించింది కాదు అని చెప్పి మళ్ళీ చోడవరం మాది లొకేషన్ వస్తుంది అనమాట. మీరు చోడవరం లొకేషన్ కదా, మీరు చోడవరం లొకేషన్లో మరి పెట్టండి అన్నారు. డబ్బులు కట్టేసిన తర్వాత చెప్పారనమాట. మీ మాకు పదిహేను వందలు మళ్ళీ మేము కట్టాం కదా, పదిహేను వందలు కట్టాం కదా, ఆ పదిహేను వందలు రిఫండ్ వచ్చిన తర్వాత అప్పుడు బుక్ చేసాం అనమాట. ఇలా ఉంటుంది. మీది ఏ లొకేషను, మీది ఏ పిన్ కోడ్, మీ యొక్క పోస్ట్ అటి అదే ఇది మీకు తెలిసిందే కదా, ఆ పిన్ కోడ్ బట్టే కదా పోస్ట్ ఉంటుంది. ఇది అలాగే అనమాట. మీది ఏ లొకేషన్కు సంబంధించిందో చూసుకుంటే ఆ లొకేషన్లోనే మాత్రమే వేస్తారనమాట. అంతేగాని నేను పలా వేరు వేరే లొకేషన్లో అయితే వేయరు, కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారన్నమాట. అంటే మళ్ళీ మీరు డబ్బులు కట్టేసిన తర్వాత ఇది మా పరిధి కాదు అని ఇలాంటి ఇష్యూస్ అన్నీ వస్తూ ఉంటాయి. నేను ఏమంటున్నానంటే ఈ వీడియో ద్వారా మీరు ఎయిర్ ఫైబర్ అనేది బుక్ చేసుకున్నప్పుడు ఇది ఈ లొకేషన్లో మీరు ఈ ఫైబర్ని వేస్తారా లేదా ఈ ఇది మీ పరిధా మీ పరిధి కాదా అనేది ఒకసారి మీరు అడగండి. ఎందుకంటే మీరు డబ్బులు కట్టిన తర్వాత ఇది మా పరిధి కాదు అని కూడా అంటారన్నమాట. నాకు airtel అయితే ఈ సమస్య అయితే ఎదురొచ్చింది. మీరు కూడా ఒకవేళ ఈ సమస్యని ఫేస్ చేస్తూ ఉంటే ముందు వేసుకునే ముందు ఇది మీ లొకే ఈ వేసే వాళ్ళు అడగండి, ఇది మీ లొకేషనా మీరు వేస్తారని కంపల్సరీగా అడగాలన్నమాట. లేకపోతే మన డబ్బులు కట్టేసిన తర్వాత సార్ మా మా లొకేషన్ ఇందులో చూపించలేదు సార్ లేకపోతే మా మాది పరిధి కాదు సార్ అని అంటారు. ఇంకో టాకింగ్ కూడా ఒకటి వచ్చింది, ఆ ఒక్క లొకేషన్ది ఇంకో లొకేషన్ మార్చాలంటే పెనాల్టీ పడతాయి, లేదా ఆ పెనాల్టీకి ఐదు వందల రూపాయలు ఎక్స్ట్రా ఛార్జ్ కట్టాలి అని నాకు airtel అయితే విన్నాను. అందువల్ల ఫైబర్ వేసే ముందే ఇది మీ పరిధా కాదా అని చూసుకొని వేయించుకోవాలి. ఏదో ఎక్కడ పడితే అక్కడ డిష్ బుక్ చేసుకుంటే వేసేసినట్టు ఇది వేసేయరు. ఈ లొకేషను ఈ పిన్ కోడ్కి సంబంధించిన ఈ లొకేషన్ మీదే కాదనేది ఒకటికి రెండు మూడు సార్లు చెక్ చేసుకున్న తర్వాత మీరు డబ్బులు కట్టండి. లేకపోతే మీకు రిఫండ్ రావడానికి కూడా మినిమం పదిహేను రోజుల దగ్గర దగ్గర పడుతుంది అనమాట. నేనైతే డిసెంబర్లో బుక్ చేస్తే, డిసెంబర్ పద్దెనిమిదిన బుక్ చేస్తే అది మా పరిధి కాదు అన్నారు. రీఫండ్ కొట్టిన తర్వాత పదిహేను రోజులు పట్టింది. నేనైతే డబ్బులు ఎక్కడన్నా తేడా వచ్చిందా లేదా నేనేం పోగొట్టుకున్నానని ఒక్కోసారి నేనే కన్ఫ్యూజ్ అయ్యాను. అలా ఉంటుందన్నమాట. మీరు ఉన్నదని చెప్పి పుసుకుని డబ్బులు కట్టేయకండి. ఇది మీ పరిధి కాదా లేదా ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత ఈ ఫైబర్ని వేసుకోండి. అప్పుడే అప్పుడే మీరు డబ్బులు అట్టి కట్టండి. ఇంకో విషయం చెప్తున్నాను, మాకేంటంటే ఈ పరిధి కాదనిన తర్వాత మళ్ళీ ఎవరైతే ఈ పరిధి నుంచి లొకేషన్ ఉంటుందో వాళ్ళ నుంచి ఫోన్ వచ్చిందనమాట. అంటే మేము అనకాపల్లి కట్టాం కదా, మళ్ళీ అప్పుడు చోడవరం నుంచి మాకు ఫోన్ వచ్చింది, బాబు మీకు ఫైబర్ కావాలా అని అడిగారు. అయితే ఈసారి ఏంటంటే నాకు నాకు ఏదంటే ముందు డబ్బులు కట్టించుకోలేదు, మొత్తం వర్క్ చేసిన తర్వాత డబ్బులు ఇమ్మన్నారు. నేను కూడా వర్క్ చేసిన తర్వాత అన్నీ బాగున్న తర్వాతే నేను కూడా డబ్బులు కట్టాను అనమాట. పని అయితే బాగా చేశారు. యూట్యూబ్ నాకైతే యూట్యూబ్ కూడా బాగా బాగా ఓపెన్ అంటే ఇప్పుడు అయింది. ఇంతకుముందు ఏంటంటే four eighty, three three sixty, one one four, two forty పీలోని మాత్రమే ఓపెన్ అయ్యేది. ఇప్పుడు ఇది వేసిన తర్వాత ఫోర్ కేలోని కూడా రన్ అవుతుంది. అయితే రెంటింగ్ అయితే బాగానే ఉంది. అయితే నాకు ముందు వేసానని చెప్పాను కదా అనకాపల్లి, అది సేల్స్ మ్యాన్ వేశారు. వీళ్ళు ఏంటంటే సేల్స్ డిస్ట్రిబ్యూటర్ అనుకుంటాను, అతను వచ్చి చేశారనమాట. అంటే మీకు తెలిసే ఉంటుంది కదా, ఒక లొకేషన్ ఒకటి కాకపోతే వాళ్ళ నుంచి వాళ్ళకి షిఫ్ట్ చేస్తారనమాట, డబ్బులు రిఫండ్ కొట్టేసిన తర్వాత అలా చేశారు. ఒకవేళ వేసుకునే ముందు అయితే ఒకటి రెండు మూడు సార్లు చెక్ చేసుకోండి, అది నేను అంటున్నాను. అయితే ఇప్పుడైతే బాగానే ఉంది గైస్. కాకపోతే ఒక చిన్న విషయం ఏంటంటే, పాప ఒక విషయం చెప్పాలి. ఆ అబ్బాయి ఇప్పుడు నేను అన్నాను కదా ఫస్ట్ airtel అని సేల్స్ మ్యాన్ అని, ఏదో ఒక రూపాయి కడతదని వచ్చి చెక్ చేశాడు గైస్. చెక్ చేసి వేసాడు. కానీ తర్వాత ఆర్డర్ తీసేసుకున్నారు, డబ్బులు తీసేసుకున్నారు. నేను దాని గురించి ఏం అనట్లేదు, ఆ అబ్బాయి కూడా మంచివాడే. ఇక్కడ విషయం ఏంటంటే అతను సేల్స్ వేసేసిన తర్వాత కూడా, సేల్స్ మనం ఆర్డర్ బుక్ చేసేసిన తర్వాత కూడా airtel టీం అనేది బేగా స్పందించలేదు గైస్.
అంటే మా పరిధి కాదు, మా లొకేషన్ కాదు అన్న అన్నారు. అంతకన్నా ముందు ఏంటంటే ముందు ఏంటంటే ఒక ఒక పూటలో ఒక అంటే ఉదయం వేసాడు. ఉదయం పది గంటలకి ఎంతో స్టార్టింగ్ అయింది ఆర్డరు. స్టార్టింగ్ అయితే సాయంత్రం కల్లా వేస్తా అన్నారు. కానీ ఆ అబ్బాయి పని అయితే బాగా చేశాడు, సేల్స్ మెన్ అబ్బాయి అయితే బాగా చేశాడు. కాకపోతే ఆ వెనకాల ఉన్న టీం ఉంటుంది కదా, అంటే టెక్నీషియన్ వచ్చే టీం ఉంటుంది కదా, అక్కడైతే డిలే అయితే బాగా చేశారు. పద్దెనిమిది డిసెంబర్ పద్దెనిమిదో తారీఖు వేస్తా అన్నవారు ఏమన్నా ఇప్పుడు దరిదాపు జనవరి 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 ఆధారం పూట ఎంతో తగిలింది కదా, జనవరిలో వేసారు గైస్. జనవరిలో అంటే ఆ సేల్స్ అయితే బేగ తీసేసుకున్నారు కానీ ఇన్స్టాలేషన్ మాత్రం బేగా చేయలేదు. తర్వాత ఇన్స్టాలేషన్ అయితే బాగా బేగా చేసేసారు, ఆదివారం బేగా చేసేసారు, నేను దాని గురించి అనట్లేదు. అయితే ముందు వేసినప్పుడు డబ్బులు తీసుకున్న వాళ్ళు అంటే ఇంత టైం అనేది డిలే అనేది కొంచెం ఎవరికైనా ఇబ్బందిగానే ఉంటుంది. కానీ ఆ ఫేస్ అనేది కొంచెం అంతగా బాగోలేదన్నమాట. అంటే ముందు డబ్బులు కట్టేసిన తర్వాత ఒకరోజు రెండు రోజులు లేదా ఆ రోజు వేసేస్తే బాగుండు. చాలా రోజులు టైము డిలే, దరిదాపు పదిహేను రోజులు మాకైతే వేయలేదు. ఆ విషయంలో చిన్న అసంతృప్తిగా అయితే ఉన్నాను. అంటే ముందు జరిగిన దాని గురించి చెప్తున్నాను. తర్వాత అయితే అంటే అమౌంట్ రిఫండ్ అయిపోయిన తర్వాత ఈజీగా వన్ ఆర్ టూ ఒక రోజులోనే వేసారు అనుకో. వేసిన తర్వాత డబ్బులు ఇమ్మన్నారు, సరే అలాగనే వేసాను, దాని గురించి కాదు. అయితే ముందు వేసినప్పుడు సేల్స్ మ్యాన్ అబ్బాయి బాగా చేశాడు, కానీ తర్వాత వచ్చిన వెనకాల టెక్నీషియన్ టీం అయితే ఏంటంటే ఆ విషయంలో అయితే కొంచెం నేను అసంతృప్తిగానే ఉన్నాను. అయితే ఆ విషయం తప్ప airtel విషయంలో అయితే అంత బాగానే ఉంది. అంటే నేనేమంటున్నానంటే ఈ వీడియో ద్వారా ఒకవేళ డబ్బులు బేగా ఆ రోజే తీసేసుకుని అమౌంట్ కట్టేస్తే వన్ ఆర్ టూ డేస్లో వేసేలాగా చేయండి అని ఈ వీడియో ద్వారా నేను చెప్తున్నాను. అది సేల్స్ మ్యాన్ అబ్బాయి అయితే పర్లేదు, బాగా చేశాడు. అతనికి ఎలాగో ఒక రూపాయి వస్తుందని చేశాడు అనమాట, తప్పులేదు. అందరం కూడా ఎవరో ఒక రూపాయి గురించే కదా ఆశిస్తారు. అందువల్ల అతను కూడా ఏదో రూపాయి వస్తుందని వచ్చాడు, వేసాడు. కానీ వెనకాల టీమే కొంచెం నన్ను ఇబ్బంది పెట్టింది. ఈ వీడియో ఇంతటితో సమాప్తం. Thank you so much. Video నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి.